నిర్మల్ జిల్లా నర్సాపూర్ (జి) మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలలో నిన్న మధ్యాహ్నం భోజనం అనంతరం ఫుడ్ పాయిజన్కు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులకు డీసీసీ అధ్యక్షుడు కూచాడి శ్రీహరిరావు, బీజేఎల్పీ నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డిలు పరామర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందజేయాలని ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి వైద్యులను ఆదేశించారు. అనంతరం మాట్లాడుతూ కేజీబీవీ పాఠశాలలో సరైన భోజనం పెట్టకపోవడంతోనే ఫుడ్ పాయిజనింగ్ జరిగిందని తెలిపారు. వసతి గృహ వార్డెన్ను వెంటనే సస్పెండ్ చేయాలని అధికారులకు తెలిపారు. పేద విద్యార్థులు వసతి గృహాల్లో చదువుకునేందుకు వస్తారని, వారి వసతుల కల్పనలో అధికారులు నిర్లక్ష్యం కనబరిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
కొన్ని కొన్నిసార్లు రెండో రోజు కూడా పెట్టడము, మరి ఫుడ్ పాయిజనింగ్ జరిగినట్టుగా తెలిసింది. మరి బేసిక్ ఎంక్వైరీలో కూడా, ప్రైమరీ ఎంక్వైరీలో కూడా అక్కడ ఎస్ఓది పూర్తి బాధ్యతని మరి ఎస్ఓని హెడ్ కుక్ని టర్మినేట్ చేయడం జరిగింది అని ఇప్పుడే నాకు అధికారులు చెప్పడం చెప్పారు. ఏదేమన్నది చాలా బాధాకరం. విద్యార్థులు ఇల్లు వదిలి, తల్లిదండ్రులను వదిలి చదువుకోవడానికి ఈ ప్రభుత్వ స్కూళ్ళల్లో, హాస్టళ్ళల్లో ఉంటే వారి మీద శ్రద్ధ లేకుండా అధికారులు నిర్లక్ష్యంతో ఈ రకంగా వ్యవహరించడం వలన మరి ఈ రకంగా జరిగిన అస్వస్థత అదృష్టవశాత్తు ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఇంకేదైనా విపత్తు జరుగుంటే మరి చాలా మరి బాధాకరం. దానికి మరి ఖచ్చితంగా అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుండే. ఇప్పటికి కూడా నేను ఆ ఎస్ఓ మీద వెంటనే సస్పెన్షన్ వేటు, అదే మాదిరి హెడ్ కుక్ని కూడా టర్మినేట్ చేయాల్సిందిగా మరి ఇప్పుడే చెప్పడం జరిగింది. అధికారులు కూడా వెంటనే మరి చర్యలు తీసుకోవడం జరుగుతున్నది.